హాయ్ అండి. Welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే 5కి లేసానండి. 5:15 నుంచి అయితే లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంట్రెస్టింగ్‌గా ఉంటది చాలా లాగు. లాగ్‌లో అయితే నేను చెప్పాల్సింది ఏంటంటే, నా గురించి, నా లైఫ్ గురించి నేనైతే చెప్పబోతున్నానండి. అంటే కొంతమంది నన్ను కాకుల్లా పొడుచుకు తిన్నారనమాట. ఎందుకు తిన్నారు? ఏంటి? అంత కాకుల్లా పొడుచుకోవాల్సిన ఏం విషయాలు ఉన్నాయి నా లైఫ్‌లో అన్నది మీతో షేర్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్‌గా ఉంటే కనుక కంటిన్యూ చేయండి. ఓకేనా అండి? ఇప్పుడైతే లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయానండి. వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే 2 గ్లాసులు నీళ్ళు అయితే తాగుతాను. ఈ అలవాటైతే నాకు ఒక 5 ఇయర్స్ నుంచి అయితే ఉందండి. నేను 5 ఇయర్స్ క్రితం వీఆర్కే గారి డైట్ చేశానని చెప్పాను కదా! అంతకుముందు వీడియోస్‌లో చూడకపోతే గనక ఇప్పుడైతే మళ్ళీ చెప్తున్నానండి. అప్పటి నుంచి ఈ అలవాటైతే ఉంది. రోజు ఖచ్చితంగా వాటర్ అయితే తాగుతాను. ఈ వాటర్ ఎందుకు తాగుతాను అంటే మన బాడీని ఇన్నర్‌గా క్లీన్ చేస్తదండి. అందుకనైతే డైలీ వాటర్ అయితే తాగుతాను. వాటర్ తాగిన తర్వాతే 1 అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాతే ఫుడ్ అయితే తీసుకుంటానండి. ఇప్పుడైతే నా డేలో నేను ఏమేం పనులు చేస్తానో చూపిస్తూ, నన్ను ఎందుకు కాకుల్లో పొడుచుకు తిన్నారు? ఏంటి అసలు అంత సీరియస్ అయిన విషయం ఏంటి? నా లైఫ్‌లో ఏం జరిగింది? ఏంటి? అన్నదైతే నేనైతే షేర్ చేస్తూ ఉంటానండి. చూడండి. ఓకేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి చూడండి. అలాగే ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. నియర్ నాకు 12K 12,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Thank you so much అండి మీ అందరికీ. Thank you, thank you so much అండి. మీరందరూ నన్ను ఇలా ఆదరిస్తున్నందుకు thank you so much. మీకు కూడా నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇప్పుడైతే నేను ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశానండి. పిండి అయితే పట్టుకెళ్ళి బయట పెట్టానన్నమాట. ప్లాస్టిక్ దాంట్లో నేను పెద్దగా వాడను, కానీ మా అమ్మగారు తీసుకొచ్చారనమాట. ఇంకా ప్లాస్టిక్ దాంట్లోనే ఉంచేసాను, వేరే దాంట్లో పెట్టకుండా. దానికైతే కొంచెం ఫీల్ అయ్యాను. సర్లే అనుకున్నాను, ఉంచేసాను అలాగా. తర్వాత అయితే ఇదిగోండి టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను. మీరు మాత్రం ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రం పిండ్లు అయితే నిల్వ చేయకండి. ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి అయితే చూడండి. ఎప్పుడైనా ఇలా జరుగుతుంది తప్ప నేను ప్లాస్టిక్లో అసలు ఏది ఫ్రిడ్జ్లో పెట్టడానికి ట్రై చేయను. ఇలాంటి పిండి ఇలాంటివి మాత్రం అసలు ప్లాస్టిక్లో అయితే వేయనండి, మామూలుగానే వేసుకుంటాను. అల్లం పేస్ట్ కానీ ఇంకా ఇంకా అంటే లూజ్‌గా ఉండే ఏ వస్తువు కూడా వేయను. కూరగాయలు అయితే తప్పదు కదా, ఇంకా ప్లాస్టిక్‌లోనే వేయాల్సి వస్తుంది. దానికి స్టీల్ బాక్సులు పెట్టలేము కదా, అందుకని. ఓకేనండి. ఇక్కడైతే ఇదిగోండి టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ సాయంత్రానికి సాల్తీలు అలా వచ్చేస్తూ ఉంటాయి ఉదాహరణ వెనకాల. మళ్ళీ తీసుకుని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. చిన్నపిల్లాడు ఉన్నాడు కదా, అందుకని. ఓకేనండి. ఈరోజైతే టిఫిన్ అయితే నేను ఇడ్లీ పునుకులు అయితే వేసాను. ఇడ్లీ పిండితో పునుకులు అయితే వేసానండి. బజ్జీలు కూడా అంటారు. అలాగే చట్నీ కూడా చేశాను. టమాటా, శనగపప్పు, పచ్చిమిరపకాయలతో కొత్తిమీర వేసి చట్నీ అయితే చేశానండి. చట్నీ అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఈ చట్నీ అయితే మా హస్బెండ్ కంటే చాలా ఇష్టం. ఇది చూసారా ఈ నందనవనం ఎలా ఉంది క్యూట్గా, శ్రీకృష్ణుడు, లాఫింగ్ బుద్ధ, సాయిబాబా, ఆవు ఇవన్నీ <laughs> అయితే ఎలా ఉన్నాయి, మా బుడ్డోడు బొమ్మ. ఈ బుడ్డోడేనండి నా లైఫ్‌లో ఫస్ట్ వచ్చిన బుడ్డోడు. వీడి పేరే లక్కీ. నేను నేను బిడ్డను కనకముందే నేను ఒక బిడ్డను కంటున్నాను అనుకుని ఒక అబ్బాయి బొమ్మ అయితే కొనుక్కున్నాననమాట. కొనుక్కుని వాడికి పేరు కూడా పెట్టుకున్నాను లక్కీ అని. వాడిని బిడ్డగా అనుకుని చూసుకున్నాననమాట. చెప్పాను కదండీ నన్ను అందరూ కాకుల్లా పొడుచుకు తిన్నారు అని. దేనికంటే నాకు పిల్లలు పుట్టడం లేట్ అయిందండి. ఎంత అంటే 3 ½ ఇయర్స్ పట్టింది నేను కన్సీవ్ అవ్వడానికి. కన్సీవ్ అవుతానా లేదా అని నాకే డౌట్ ఉండేది. అంటే నేను చాలా కాన్ఫిడెంట్‌గా ఉండేదాన్ని. నేను చాలా మంచి మంచి హెల్తీగానే తినేదాన్ని డైలీ. అంతా బావుండేది. బట్ కన్సీవ్ అయ్యేదాన్ని కాదు. చాలా లో అయిపోయేదాన్ని. ఇరుగు పొరుగు ఉంటారు కదా! జనాలు కూడా చాలా నన్ను ఇన్సల్ట్ చేసేవారు. కాకుల్లా పొడుచుకు తినేవారండి. ఎలా అంటే నన్ను డైరెక్ట్‌గా అడిగేసేవారు. "ఇంకెప్పుడు కంటావు? కను. జాబ్ చేస్తున్నావు కదా! జాబ్ చేసి ఎవరికిస్తావు డబ్బులు? పిల్లల కంటే పిల్లలకన్నా ఉంటాయి. జాబ్ మానేయి ఫస్ట్ నువ్వు" అనేవారనమాట. అంటే నేను జాబ్ చేయడం వల్ల నాకు పిల్లలు అవ్వట్లేదని వాళ్ళు ఫిక్స్ అయిపోయేవారనమాట. అదే ఇలా డైరెక్ట్‌గా అనేవారు కొంతమంది. అయితే నేను వాళ్ళకి కూడా చెప్పేదాన్ని. కంటాను, ఖచ్చితంగా కంటాను, కని చూపిస్తానని మీకు వాళ్ళకి ధైర్యంగా చెప్పేదానండి. ఈ ధైర్యాన్నయితే నాకు ఒక డాక్టర్ గారిచ్చారు. నేను ట్రీట్మెంట్ కోసం అయితే నెల్లూరెళ్ళాను. ఆండాల్ మేడం దగ్గరికి. ఆవిడైతే ఖచ్చితంగా కాన్ఫిడెంట్ ఇచ్చారు. "నువ్వు కంటావమ్మా" అని. నేనే కాదు అక్కడికెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారు. కానీ కరోనా ముందు వెళ్ళాను. ఇంక తర్వాత కరోనా వచ్చేసింది. త్రూ 2 మంత్స్ చూపించుకునేటప్పటికి ఇంక వెళ్ళలేదు. ఆన్‌లైన్‌లో తీసుకున్నాను. నాకు అది కూడా నచ్చలేదనమాట. ఆన్‌లైన్‌లో కన్సల్టేషన్ అనేది. సరే వెళ్దాము, వెళ్దాము, వెళ్దాము అని అలా లేట్ చేసేసాను. ఇలాగ వేరే డాక్టర్ గారు కనిపించారు మనకు దగ్గరలోనే విజయవాడ. సరే ఆ డాక్టర్ గారికైతే చూపించుకున్నాను. ఆయన కూడా ఏమన్నారంటే ఒకటే మాట. "అన్నీ ఉన్నా అల్లిన నోట్లో శనన్నట్టుందమ్మా నీ పరిస్థితి అంతే తప్ప నీకు అన్నీ ఉన్నాయి. ఏమి కాదు ఖచ్చితంగా కన్సీవ్ అవుతావు" అని చెప్పారు. ఆయన అన్నారో లేదో అలాగా 3 మంత్స్‌కే నేను కన్సీవ్ అయిపోయానండి. ఒక 2 మంత్స్ అయితే మందులు అయితే వాడాము. అంతే 2 మంత్స్ వాడిన తర్వాత నేను కన్సీవ్ అయిపోయాను. ఇంకా జనాలైతే అంతకు ముందు వరకు ఇంకెక్కడికెళ్తే అక్కడికి ఎప్పుడు కంటావు? మా తమ్ముడికి ఆల్రెడీ కనేసాడు. నా తర్వాత పెళ్ళయింది. వాడు కనేసాడు. వాడి సారీ ఉంటది కదా! ఆ సారీ పంచిపెడుతుంటే ఆ చంటి బిడ్డ సారీ, "నువ్వెప్పుడు కంటావక్కా? నాకన్నా చిన్నోళ్ళే. నువ్వెప్పుడు కంటావక్కా? నువ్వెప్పుడు కంటావమ్మా?" అనేవారనమాట. ఇంకా పొడుచుకు తినేసేవారు. వాళ్ళకి ఒకటే సమాధానం చెప్పేదాన్ని. నేను కంటాను, నేను కంటాను. నన్నే కాకుండా మా నాన్నగారిని ఇన్‌ఫ్లూయెన్స్ చేసేవారు. మా నాన్నగారిని అడిగేవారంట. పాపం ఏం చెప్పాలో ఆయనకి తెలిసేది కాదు. మా అబ్బాయి కన్నాడు, మా అమ్మాయి కనలేదు. ఆయనకి బాధపడేవారు. మా అమ్మ అయితే వాళ్ళ మాటలు విని, "నువ్వు జాబ్ మానేయి ఫస్టు. నువ్వు జాబ్ చేయొద్దు. నువ్వు జాబ్ మానేసి ముందు పిల్లల కోసం చూడు. జాబ్ చేయకపోయినా పర్వాలేదు నువ్వు" అని అనేవారు. ఎందుకంటే వాళ్ళ మాటలు విన్నాననమాట. మా అమ్మగారిని కూడా అనేవారనమాట. నన్నే కాకుండా ఇంట్లో వాళ్ళని కూడా అంటా ఉండేవారనమాట. మా అమ్మని, మా నాన్నని. మా హస్బెండ్‌నైతే ఎవరు అడిగేవారని కాదంట కానండి. ఎక్కడైనా పిల్లలు ఉన్నారా అనేవాడికి ఆయన పాపం ఆయనే బాధపడిపోయేవారు ముందే.
అంటే పెద్ద టైం కాదు. 3 ½ ఇయర్సే. అంటే భయం. ఇంకా మాతో పెళ్ళైన ఇద్దరికి పెళ్ళయింది. మా తర్వాతే వాళ్ళిద్దరు ఇద్దరిద్దరు కనేసారు అప్పటికే. ఆ 3 ½ ఇయర్స్‌లోనే ఇద్దరొచ్చేసారు చెప్పాలంటే. సెకండ్ ఏమో కన్సీవ్ అయిపోయారు. ఫస్ట్‌ది కనేసారు. మాకైతే అవ్వట్లేదు. 3 ½ ఇయర్స్ అయిపోయింది అని అందరూ ఇంకా. ఎలా అంటే కాకుల్లా పొడుచు తినేవారు. నన్ను ఎదురుగుండా అడిగేవారండి. "నువ్వెప్పుడు కంటావు? నువ్వు జాబ్ మానేయి. జాబ్ చేసి ఎవరికిస్తావు?" అని అడిగారు. డైరెక్ట్‌గా అడిగేవారు. జాబ్ చేసి నువ్వు డబ్బులు ఎవరికిస్తావు అని అడిగేవారు. పిల్లలు లేకపోతే ఎన్నున్నా తప్పు, ఎన్నున్నా ఏమున్నా అదేమీ కాదు. ముందు పిల్లలుండాలి. పిల్లలే అనేవారు. కొంతమందయితే నన్ను పాపం ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఎంతో కాదు కదమ్మా! 2 సంవత్సరాలే కదా! 3 సంవత్సరాలే కదా! ఏం లేదులే నువ్వు కంటావు అనేవారు. నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎంతమంది ఉండేవారు. నన్ను డిస్కరేజ్ చేసేవాళ్ళు కూడా అంతే మంది ఉండేవారు. నా ఎదురుగుండా కొంతమంది అనేవారు. నా ఎనకాలైతే చాలా. మా అమ్మగారు ఎదురుగుండా అయితే ఎన్నుంటే ఏం లాభం పిల్లలు లేకుండాను, ముందు పిల్లలుండాలి అని డైలాగులేసేవారంటండి. మా అమ్మగారు కూడా వచ్చి చాలా బాధపడేవారు. ఇంకా అలా బాధపడుతూ పడుతున్న మా అమ్మకి కూడా నేను చాలా భరోసా. అమ్మ నేను కంటానమ్మా నీకెందుకు నువ్వు కంగారు పడకు అనేవారు. నాకు చాలామంది చాలా సజెషన్స్ కూడా ఇచ్చారు. ఎలా అని, మీరు ఇంకా పుట్టరేమోనండి ఐవీఎఫ్ చేయించేసుకోండి. అందరూ ఇప్పుడు ఇంజెక్షన్ చేయించేసుకుంటున్నారు కదా! ఇంజెక్షన్ చేయించేసుకోండి. అంటే కొంతమంది మంచిగానే చెప్పేవారు. కొంతమంది వెటకారంగా కూడా చెప్పేవారు. మంచిగా చెప్పినా, చెడుగా చెప్పినా నేను ఇంకొక 1 ఇయర్ పెట్టుకున్నానండి. 1 ఇయర్ తర్వాత ఒకవేళ అవ్వకపోతే చేస్తానని చెప్పేదాన్ని. ఇలా ఇలాగ జాబ్స్ మారాననమాట అక్కడ. అందరూ అడగడం, పిల్లలు అని అడగడం, లేరు అనేటప్పటికి ఎన్నో సంవత్సరాలయింది పెళ్ళని అడగడం, అడిగిన తర్వాత ఇలా. ఇప్పుడు అందరూ పర్వాలేదండి ఇంజెక్షన్ చేయించేసుకోండి అంటున్నారు. ఐవీఎఫ్ చేయించేసుకుంటే నేను అనుకున్నాను ఫస్ట్‌లో ఐవీఎఫ్ చేయించేసుకోవచ్చు కదా అని. ఐవీఎఫ్ ఏంటంటే అది కూడా 50% అండి. మనకు పుట్టొచ్చు, పుట్టకపోవచ్చు చెప్పలేం. మనం ఒక 2, 3 లక్షలు ఖర్చు పెడతాం అక్కడికెళ్ళి. అవ్వకపోతే బురదలో పోసిన పన్నీరనమాట. అందుకని నేను అస్సలు అలాంటిటికి ఏమి చేయలే. ఓన్లీ ఒకటే నమ్ముకున్నాను. నేచర్‌ని నమ్ముకున్నానండి. నేచర్‌ని నమ్ముకుని నేచర్‌తోనే బ్రతికాననమాట. అస్సలు బయట వస్తువులు అస్సలు తినేదాన్ని కాదు. ఎంత కంట్రోల్ చేసుకొని ఉండేదాన్నో. అంటే ఇంక నేను తినకూడదు, బయట వస్తువులు తినకూడదు అని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని జ్యూసులు తాగడం అన్నీ చేసేదాన్ననమాట. హెల్తీ ఫుడ్స్ తినేదాన్ని. రైస్ కూడా తినేదాన్ని కాదు. ఆఫ్టర్‌నూన్ లంచ్ కూడా తీసేదాన్ని కాదు. ఎక్కడ నేను వెయిట్ పెరిగిపోతానని డ్రై ఫ్రూట్స్ తినేదాన్ని, రాగి జావ తాగేదాన్ని, మిల్లెట్స్ తినేదాన్ని. ఇంకా మా హస్బెండ్ ఇంకా తినేవారు కాదు. ఆయన్ని కూడా నేను ఇబ్బంది పెట్టి పెట్టేదాన్నమాట. ఫుడ్స్ ఇవన్నీ తినకపోయినా ఆయనకి రాగి జావ ఇచ్చేదాన్ని, మొలకలు తినేదాన్ని. ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళేదాన్ననమాట. రోజు గోధుమ గడ్డి రసం తాగేదాన్ని. ఒకటి కాదండి, ఏ నుంచి జెడ్ వరకు మొదలెడితే అన్ని ఫుడ్సు చేసుకొని తినేసేదాన్ని. నేచురల్‌గా ఏమున్నాయి, ఎవరు ఏం చెప్తే అన్నట్టు అది. అంటే అలా అని ముందు అందరూ చెప్పేవారు. ఆ హాస్పిటల్‌కెళ్ళి పుడతారు, ఈ హాస్పిటల్‌కెళ్ళి పుడతారంటే ఎవ్వరి మాట వినలేదు. ఈవెన్ మా అమ్మగారి మాట కూడా వినలేదు.
నేను నెల్లూరు ఎళ్దామని అలాగే ఉండిపోయాననమాట. వెళ్దాం, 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 వెళ్దాం అని. అలా ఉండిపోయిన తర్వాత ఈలోగా ఆన్‌లైన్‌లో మనం సెర్చ్ చేస్తూ ఉంటాం కదా పిల్లల కోసం. ఒక డాక్టర్ గారు కనిపించారనమాట. ఆయనే నాకు దేవుడిలాగా అయ్యారు. ఎందుకంటే ఎవ్వరు చూసినా ఆయన 2 నెలలకి అయిపోయింది, 3 నెలలకి అయిపోయిందని చాలా టెస్టిమోనియల్స్ చూపించారనమాట. వాళ్ళు డైరెక్ట్‌గా మాట్లాడేవారు. ఆయన పేరు కూడా సుధాకర్ అనమాట. నేను కూడా వెళ్దామని ఒక 2, 3 మంత్స్ చూసి వెళ్ళాననమాట. వెళ్ళాను, నాకు కూడా చెప్పారు. టెస్ట్‌లకైతే తీసుకున్నారు. టెస్ట్ చేశారు. కలిసి అయిపోద్దన్నారు. అంటే 2 మంత్స్‌కి అయిపోయిందండి. 2, 3 మంత్స్ తీసుకున్నాను అంతే. ఫస్ట్ మంత్ ఎళ్ళాను, వాడాను. తర్వాత రెండో మంత్ వెళ్ళాను, వాడాను. సగం మందులే వాడాను. అంతా కూడా వాడలేదు. వాడకుండానే నేను కన్సీవ్ అయిపోయాననమాట. నాకు చాలా హ్యాపీ అనమాట. నీకు ఐవీఎఫ్ లేదు, ఐయూఐ లేదు, ఏమీ లేదు. ఒక 2 మంత్స్ నేను తిన్న నేచర్‌ని నమ్ముకున్నానండి. ఆ నేచరే నాకు బిడ్డలనిచ్చింది. చెప్పాను గదా! నేను ముందే అబ్బాయి బొమ్మ అయితే కొనుక్కున్నాను. వాడికి లక్కీ అని పేరు కూడా పెట్టేసుకున్నాను. వాడు నా బిడ్డని ఫీల్ అయ్యేదాన్ననమాట రోజు. నేచర్‌కి చెప్పుకునేదాన్ని. నువ్వు రావాలి నాన్న, నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను లక్కీ. చాలా చాలా వెయిట్ చేస్తున్నాను అని చాలా చెప్పుకునేదాన్ననమాట. అలా చెప్పుకొని, చెప్పుకొని, చెప్పుకొని ఆఖరికైతే ఆ దేవుడు నాకైతే కరుణించాడు. నేనైతే కన్సీవ్ అయిపోయాను. అస్సలు నేను కన్సీవ్ అవుతానని కూడా ఆ నెలలో నేను అనుకోలేదు. మర్చిపోయాననమాట. అప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఆ యూట్యూబ్ అన్నది కూడా నాకు చాలా చాలా ప్లస్ అయింది. ఎందుకంటే ఈ విషయాన్ని పక్కన పెట్టేసానండి. ఈ విషయాన్ని పక్కన పెట్టేసి యూట్యూబ్ గురించి చూసుకున్నాననమాట. యూట్యూబ్‌లో ఏ వీడియోస్ పెట్టాలి? ఎలా పెట్టాలి? ఎందుకంటే యూట్యూబ్ నేర్చుకోవడం అంటే చాలా కష్టమండి. ప్రతీదీ నేర్చుకోవాలి. టైం పట్టేస్తది. నేర్చుకుని తీసుకోవడం, పెట్టుకోవడం అలా చూస్తున్నాను తప్ప దీన్ని మర్చిపోయాను. కరెక్ట్‌గా షష్ఠొచ్చింది. ఆ షష్ఠి జరుగుతున్నప్పుడే నాకు కరెక్ట్‌గా 2020, 2022 నవంబర్‌లో కన్సీవ్ అయ్యాను. డిసెంబర్ 10థ్‌కి నాకు తెలిసిందనమాట. 2 ఇయర్స్ అయితే అయిందండి. ఖచ్చితంగా నా ఛానల్‌కి 2 ఇయర్స్ అయింది. నాకు నేను కన్సీవ్ అయ్యి 2 ఇయర్స్ అయింది. బాబుని తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక్కొక్కసారి అనుకుంటాను, నేనేనా కన్నది అనుకుంటాననమాట. అప్పుడు కూడా అందరూ నిలబడతదా లేదా, లేట్‌గా వచ్చింది కదా అని చాలా కంగారు పెట్టేవారు. అసలు నేను ఎవ్వరి మాట వినేదాన్ని కాదు. ఒకటే, you are a strong, పొట్ట మీద చెయ్యేసుకుని you are a strong, you are a strong baby, you are a strong baby, you are a strong baby ప్రతి విషయానికి చెప్పుకునేదాన్ని. ఎందుకంటే నాకు విపరీతమైన వాంతులండి. ఎన్ని వాంతులుండేయో. పులుపు తినాలనిపించేది. పులుపు తప్ప ఏమీ తినలేకపోయేదాన్ని. విపరీతమైన వాంతులనమాట. ఒక 6 మంత్స్ వరకు. అలా అయినా సరే జాబ్ చేస్తూనే ఆ వాంతులు కక్కుకుంటానే ఉండేదాన్ని. బాత్రూమ్ స్మెల్ పడేది కాదు. అసలు ఏదైనా చూస్తే పడేది కాదు. మేక తలకాయలు చూస్తే పడేది కాదు. అసలు రోడ్ మీద ఏం చూసినా నాకు పడేది కాదనమాట. ఏ స్మెల్లు పడేది కాదు. దేనికైనా సరే వామిటింగ్స్ చేసుకుని బాత్రూమ్‌కెళ్తున్నానంటే వాష్‌రూమ్‌కెళ్ళడానికి కూడా ముందు వాష్‌రూమ్‌కెళ్ళే ముందైనా కక్కేసుకొని వాష్‌రూమ్‌లోకెళ్ళేదాన్ననమాట. అంత దారుణంగా ఉండేది. అలాగైనా వాడికి చెప్పుకునేది, you are a strong boy, you are a strong boy, strong boy. Boy అని అనేదాన్ని కాదులెండి. బేబీ అనేదాన్ని. ఎవరైనా పర్లేదు అనుకునేదాన్ని. కానీ బయట చూసేవాళ్ళందరూ నన్ను ఆడపిల్లే నీకు, ఆడపిల్లే నీకు, ఆడపిల్లే నీకు అని చెప్పేవారు. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళైతే ఏదైనా మొహం మీదే చెప్పేస్తారు. కొంతమందైతే చెప్పేవారనమాట. అబ్బాయి పుడతాడులే అమ్మా నీకు కంగారు పడకు, బంగారం లాంటి అబ్బాయి పుడతాడు ఇలా అలా అని చెప్పేవారు. ఎలా అయితే లోకులు కాకుల్లా పొడిచినా సరే, నేను నన్ను నేను నిలదొక్కుకొని, నన్ను నేను పెట్టుకొని, మా హస్బెండ్ కూడా ఒక్కోసారి లో అయిపోయేవారనమాట పిల్లల కోసం. ఆయన కూడా ధైర్యం చెప్పి, ఎందుకండి వద్దు పుడతారు మనకి ఖచ్చితంగా పుడతారని మా హస్బెండ్‌కి నేనే చెప్పేదాన్ని. మా అమ్మకి నేను చెప్పేదాన్ని. మా నాన్న పాపం అంతా నా దగ్గర అలాంటివి ఏం మాట్లాడేవారు కాదు పాపం. ఆయన జెంట్స్ కదా! ఆయన మాట్లాడేవారు కాదు. నాకు పిల్లలు పుట్టిన తర్వాత అన్నారనమాట. "హమ్మయ్య! బాబు పుట్టేసారా నీకు? అందరికీ చెప్పలేక చచ్చిపోయాను. మీ పిల్లకి పిల్లలు లేరా? మీ పిల్లకి పిల్లలు లేరా?" అని అడిగేవారు అందరూను. ఇప్పుడు నాకు గోల లేదమ్మా అనేవారనమాట. ఫస్ట్‌లో మా మరదలు కూడా 1 ½ ఇయర్ పట్టింది కన్సీవ్ అవ్వడానికి. ఇంక అంతే మా ఇంట్లో పిల్లలు పుట్టరని లోకులుంటారు కదా! కాకులా పొడుచుకు తినేవాళ్ళు. వాళ్ళైతే ఫిక్స్ అయిపోయారండి. ఇంక వీళ్ళకి పిల్లలు పుట్టరు. ఆ పిల్లకి పెళ్ళయింది పిల్లలు లేరు. ఈ పిల్లోడికి పెళ్ళయింది పిల్లలు లేరు. అంతే మా లైఫ్‌లోకి మా దేవాంశ్ వచ్చాడు. అంతే. దేవాంశ్ తర్వాత మా వాడైతే వచ్చేసాడండి. ఓకే. మా అదృష్టం అయితే మేము దేవాంశ్ అయితే అనుకుంటాము. ఫస్ట్ బిడ్డ అనమాట మా దాంట్లో, మా ఇంట్లో. తర్వాత సెకండ్ బిడ్డ మా ఈశాన్. ఓకేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఓపికగా చూసినందుకు thank you so much అండి. మీ సపోర్ట్ ఇలా.